ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 185వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాయకునకు నమస్కరించి శ్రీ శివ మహాపురాణమును ఏ విధంగా వర్ణిస్తారు అనేటువంటి విషయములను నిత్యము కూడా ఆ శివభగవాను అనుగ్రహం చేత తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా తపోనిష్ఠాగరిష్ఠులు శివభక్తి పరాయణులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులు నైమిషారణ్యములో నివసించేటువంటి ఆ ఉత్తమ పరమ శివభక్తి పరాయణులు ఒకానొక శుభదినమున సూత మహామునిని శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, ఆ శివ భగవాను యొక్క లీలలను తెలియజేసేటువంటి అంశముల గురించి ప్రశ్నించగా అంత సూత మహాముని వారి యందు దయతో వాత్సల్యముతో ఆ మునులందరికీ మరియు శివభక్తి పరాయణులకు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణమును శివానుగ్రహము చేసే విధంగా తెలియజేసినారనేటువంటి అంశములను మనము నిత్యము కూడా ఆ పరమేశ్వరునికి అనుగ్రహం చేత తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా నారదుని చేత ప్రేరేపింపబడినటువంటి ఆ పార్వతి, ఆ ఉమాదేవి, ఆ అపర్ణ ఆ శివ భగవాను గురించి ఏ విధంగా తపస్సు చేస్తుంది అనేటువంటి అంశములను క్రితం రోజున మనం తెలుసుకున్నాం. తదుపరి అంశములను కూడా ఈ రోజున మనం తెలుసుకోబోతున్నాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ విధంగా ఆ పార్వతి ఆ తపోవనంలో మహేశ్వరుని సదా చింతన చేస్తూ తపస్సు చేస్తూ ఉండగా 3000 సంవత్సరములు గడిచిపోయాయి. తదనంతరం మహాదేవుడు 60,000 సంవత్సరముల వరకు తపస్సును ఆచరించినటువంటి స్థలమునందు క్షణం ఆగి ఉమాదేవి ఇట్లా అనుకుంటోంది, నేను నియమతత్పరురాలని ఆ స్వామి కొరకు తపస్సు చేస్తూ ఉన్నాను అని ఆ మహాదేవునికి తెలియదా? సుదీర్ఘ కాలము నుండి తపస్సులో లగ్నమైన ఆ స్వామి సేవికనైనటువంటి నా చెంతకు ఆ ప్రభువు రాకుండుటకు కారణమేమిటి? లోకమునందు వేదములందు మునుల ద్వారా సదా గిరీశుని యొక్క మహిమ గానం చేయబడుతూ ఉన్నది కదా. అలా భగవంతుడైనటువంటి శంకరుడు సర్వజ్ఞుడు, సర్వాత్మకుడు, సర్వదర్శి, సకలైశ్వర్య ప్రదాత, భక్తవాత్సల్యుడు, భోళా శంకరుడు, దివ్యశక్తి సంపన్నుడు, అందరి యొక్క మనోభావములను తెలుసుకున్నటువంటి వాడు, అందరి యొక్క మనోభావములను కూడా పూర్తిగా ఎరిగినటువంటి వాడు, భక్తులకు వారి వారి అభీష్ట వస్తువులను వారి యొక్క అర్హతను బట్టి ఇచ్చేటువంటి వాడు, సకల క్లేశములను కూడా నివారించేటువంటి వాడు అని అందరూ కూడా చెబుతూ ఉంటారే. నేను సకల కోరికలను కూడా పరిత్యజించి దేవదేవుడు భగవంతుడైనటువంటి ఆ వృషభధ్వజని యందు అనురక్తనై ఉన్నట్లయితే కళ్యాణ ప్రదుడును భగవంతుడైనటువంటి శివుడు ఇచ్చట నాకు ప్రసన్నుడు అవునుగాక అని మనస్సులో అనుకుంటోంది ఆ పార్వతి. నేను నారదుని చేత ఉపదేశించినటువంటి ఆ నారదుడు నాకు ఉపదేశించినటువంటి శివ పంచాక్షర మహామంత్రమును సదా భక్తి భావముతో విధి విధానముగా విధిపూర్వకంగా జపించినట్లయితే, నేను ఎంతో భక్తి శ్రద్ధలతో జపించిన ఎడల ఆ భగవంతుడైనటువంటి శంకరుడు నా ఎడల ప్రసన్నుడవునుగాక. నేను సర్వేశ్వరుడైనటువంటి ఆ శివుని యందలి భక్తి భావముతో కూడి నిర్వికారణైనచో భగవంతుడు శంకరుడు నా ఎడల మిక్కిలి ప్రసన్నుడు అగునుగాక అని ఇట్లు నిత్యము కూడా చింతన చేస్తూ జటావల్కల ధారిణి నిర్వికార అయినటువంటి ఆ పార్వతి సుదీర్ఘకాలం వరకు తపస్సుని ఆచరించింది. మునులకు కూడా దుష్కరమైనటువంటి తపస్సుని ఆచరించింది ఆ అమ్మ పార్వతి. అట్టి తపస్సును స్మరించి మహాత్ములకు కూడా మిగులు ఆశ్చర్యం కలిగింది. మహర్షి నారద, పార్వతి యొక్క తప ప్రభావంబు ఇంకొకటి కలదు, దానిని కూడా విను. ఆ జగదంబైనటువంటి పార్వతి యొక్క గొప్ప తపస్సు పరమ ఆశ్చర్యజనకమైనటువంటిది. ఒకరికొకరు స్వాభావికంగా పరమశత్రువులు అయినటువంటి ప్రాణులు కూడా ఆ ఆశ్రమము చుట్టూ ఆమె యొక్క తప ప్రభావం చేత స్నేహంతో మెలుగుతూ ఉంటారు. సింహములు, గోవులు మొదలైనటువంటి రాగద్వేషాది దోషములతో కూడి ఉన్నటువంటివి. కానీ అట్టి పశువులు కూడా పార్వతీదేవి యొక్క తపో మహిమ చేత అచ్చట ఒకరినొకరు బాధను కలిగించుకొనటలేదు. మునిశ్రేష్ఠ ఓ నారద, ఇదే కాకుండా సహజంగా ఒకదానికొకటి శత్రువులైనటువంటి ఎలుక, పిల్లి, ఇంకాను కూడా ఇతరమైనటువంటి జీవులు కూడా ఆ ఇతరేతరమైనటువంటి జీవులు కూడా ఆ ఆశ్రమమును ఎప్పుడూ కూడా రోషాది వికారములకు లోను కాకుండా ఉన్నారయ్యా. అతడి వృక్షములు అన్ని కాలముల యందు కూడా ఫలములు ఇస్తున్నాయి. రకరకములైనటువంటి తృణములు, విచిత్రమైనటువంటి పుష్పములు ఆ వనము యొక్క శోభను ఇనుమడింపజేస్తూ ఉన్నాయి. పార్వతి యొక్క తపస్సిద్ధి సాకార రూపము దాల్చింది అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలియజేసినాడని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమః శివాభ్యాం నవయం వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వడవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. అరుణగిరీశ్వర అరుణాచలేశ్వర అరుణగిరీశ్వర అరుణాచలేశ్వర జయ దివ్యధామా జయ జీవ కళ్యాణ కైవల్య తేజ జయ దివ్యధామ జయ జీవ కళ్యాణ కైవల్య తేజ కైలాసవాస శ్రీనీలకంఠ శ్రీకాలకంఠ అర్ధనారీశ్వర దివ్య జ్యోతి మంగళం. కైలాసవాస శ్రీనీలకంఠ శ్రీకాలకంఠ అర్ధనారీశ్వర దివ్య జ్యోతి మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. ఈ రోజున కొన్ని సంవత్సరముల క్రితము ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత ఈ కైలాసగిరివాసుని యొక్క దివ్యమంగళ నీరాంజన జ్యోతి హారతిని ఆ జగన్మాత కటాక్షము చేత రచయింపబడినది. ఈ శ్రీ శివకామేశ్వరి దివ్యధామంలో నిత్యము కూడా నెలవై నిత్యము ఆరాధింపబడేటువంటి మా కులదేవత అయినటువంటి ఆ శివకామేశ్వరి యొక్క అనుగ్రహం చేత ఆ కైలాసవాసిని యొక్క దివ్యమంగళ ఆశీస్సుల చేత రచింపబడినటువంటి ఆ హారతిలో ఒక్క కారికని ఈ రోజున భగవంతుడి యొక్క అనుగ్రహం చేత పలకడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో ఆ శివానుగ్రహం కలిగినటువంటి రోజున తొందరలోనే అందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆ దివ్యమంగళ హారతిని అందజేస్తామని తెలియజేస్తూ ఈ శుభ సమయంలో మరొక్కసారి అందరికీ కూడా స్వస్తి వాక్యం తెలియజేసుకుంటున్నాం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.